కార్యములు అల్పముగా ఉన్న కాలమును తృణీకరించిన వాడెవరు? వాడుక భాషలో మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, చేసే పనులు చాలా తక్కువగా, ఇంకా మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే చాలా చీపుగా, ఏదో కొద్ది కొద్దిగా, ఘనమైనవిగా లేవు, ఏదో ఉడతా బతిగా ఏదో కొద్ది కొద్దిగా అలా జరుగుతున్నా మీరు పూనుకున్న ఆ పనులు కొద్ది కొద్దిగా ఉన్నప్పుడు మిమ్మల్ని తృణీకరించేవాడెవరు? ఒక క్వశ్చన్ అడుగుతున్నాడు ప్రభు, మిమ్మల్ని తృణీకరిస్తుంది ఎవరు? ఈరోజు మన ఆధ్యాత్మిక జీవితంలోనే కానివ్వండి, మన కుటుంబ జీవితంలోనే కానివ్వండి, మనం తలపెట్టే కొన్ని పనులే కానివ్వండి, ఒక సంఘ పరిచర్యే కానివ్వండి, ఒక ఊరులో ఒక అన్యజనుల మధ్యలో ఒక చిన్న పరిచర్యే కానివ్వండి, ఏదైనా మనం ప్రారంభించినప్పుడు ఆ ప్రారంభం చాలా కొద్దిగా, చాలా అల్పంగా, చాలా సౌకర్యవంతంగా తక్కువగా ఉన్నప్పుడు అందరూ చూసి తృణీకరించే వాళ్ళే. అవునా? దేవుడు ఒక మాట అడుగుతున్నాడు, మిమ్మల్ని తృణీకరించేది ఎవరు? ఎవడు తృణీకరిస్తున్నాడు మిమ్మల్ని? మిమ్మల్ని చీపుగా ఎవడు చూస్తున్నాడు అంటే అతని మనసులో ఉన్న ఫీలింగ్ ఏంటో తెలుసా? ప్రభువా, ఊరంతా తృణీకరించే వాళ్ళే. ఇటు నా వాళ్ళు తృణీకార భావంతోనే చూస్తున్నారు, ఇటు బయట ఉన్న వాళ్ళు కూడా తృణీకార భావంతోనే చూస్తున్నారు. నేను చేసే పనులు అంత ఘనమైనవేంగా కావు కదా, గొప్ప కార్యాలేమి పూనుకొని గొప్పగా ఏమి నేను చేయట్లేదు కదా, కాబట్టి అందరూ తృణీకరించే వాళ్ళే. చూడండి, ఈరోజు మనం ఏదైనా ఒక పనికి పూనుకున్నాం అనుకోండి, అందరూ ఎగతాళి చేసేవాళ్ళే, అందరూ అపహాస్యం చేసేవాళ్ళే, అందరూ చులకనగా మాట్లాడేవాళ్ళే, అందరూ తీసి పారేసినట్టుగా మాట్లాడేవాళ్ళే. అవునా? పడిపోయిన యెరూషలేము ప్రాకారాలను తిరిగి పునర్నిర్మించడానికి నెహేమియా రాజు దగ్గర సెలవు తీసుకొని యెరూషలేమి వచ్చి యెరూషలేం వచ్చి ప్రాకారాలు కడుతూ ఉంటే అక్కడున్న వాళ్ళందరూ ఏమన్నారు? టోబియా సన్బల్లాటు ఏమన్నారు? అబ్బో భలే గోడలు కడుతున్నావే, ఈ పాడైపోయిన చెత్తను మళ్ళా తీసుకొచ్చి మళ్ళా ఒక ప్రాకారంగా కడుతున్నావా, కట్టు కట్టు, నువ్వు కట్టిన ఈ గోడ ఒక నక్క ఎగిరి దూకిందనుకో దెబ్బకు పడిపోద్ది. నువ్వు కట్టే ఈ గోడ ఏదైనా ఒక నక్క ఎగిరి దూకితే దెబ్బ కూలిపోద్ది. అంటే ఎంత చీపుగా మాట్లాడారు, ఎంత తక్కువగా తీసి పారేసినట్టు మాట్లాడారు కదా. దావీదు అన్నాడు, నాకు అవకాశం ఇస్తే ఈ గొల్యాతును కూలగొడతాను అన్నాడు. ఒక మాటే అనింది. అతనికి కత్తి విద్య తెలియదు, విలు విద్య తెలియదు, ఈట విసరడం తెలియదు, బాణం విసరడం తెలియదు, కత్తులతో యుద్ధాలు చేయడమో తెలియదు. ఓ చిన్నోడు బాలుడు, నేను వాడిని వేసేస్తా.
సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు జీవము కలిగిన నా దేవుని సైన్యాన్ని తృణీకరించడానికి వీడికి ఎన్ని గుండెలో, నాకొక్క అవకాశం ఇస్తే వాడిని లేకుండా చేస్తా
తృణీకరించడానికి ఎన్ని గుండెలో లేకుండా చేస్తా చేస్తా
అని దావీదంటే అన్నలు మెచ్చుకున్నారా? అన్నలు గొప్పగా మాట్లాడారా? తమ్ముడు మా వల్లగా లేదు, నువ్వైనా వచ్చావు, వెళ్ళరా వాడిని ఓడించిన అన్నారా? నీకు గర్వం ఎక్కువరా, చిన్నప్పటి నుండి యుద్ధాభ్యాసం చేసిన మా వల్లే కావట్లేదు వాడిని కొట్టడానికి, రాజే పోయి గుడారంలో కూర్చున్నాడు, నువ్వు వచ్చావు పెద్ద వీరుడివి, నీకు గర్వం రా. నాన్న నానిచ్చిన మందని ఏం చేశావు? నీకు బోయెచ్చులు గర్వం. పొగిడారా, కించపరిచి మాట్లాడారా? మీరు చెప్పండి. ప్రోత్సహించారా, తృణీకరించారా? నిరాశపరిచారు. ఇలా మనం చూస్తే చేసే పనులు చాలా తక్కువగా ఉన్నప్పుడు, చేసే పనులు చాలా అల్పంగా ఉన్నప్పుడు చాలామంది అనిపించేది అదే. నలుగురు నాలుగు రాళ్ళేస్తారు, నలుగురు కించపరిచి మాట్లాడతారు. చేయాలన్న ఉల్లాసం, ఉత్సాహం మనిషిలో నీరుగారేటట్టు కొంతమంది అగ్ని లాంటి మాటలు మన మీద కుమ్మరిస్తారు. ఒకసారి స్తోత్రం చెప్తారా? ఇక్కడ ఒక్కొక్కసారి ఎలా ఉండిద్దంటే, అవతలి వాడు ఎవడో వచ్చి మనల్ని తృణీకరించడం కాదు, మనం చేసే కొన్ని పనులు చూసి మన మీద మనకే తృణీకార భావం. అవునా? నేనేంటో, నా బ్రతికేంటో, నేను చేసే ఈ పనేంటో, ఏంటో, ఇది గొప్పేనా? నలుగురు చూసి దీన్ని మెచ్చుకునే అంత గొప్ప పనేమీ కాదు ఇదని. ఒక్కొక్కసారి మన దైనందిన జీవితంలో మనం తలపెట్టిన కొన్ని పనుల్లో మనం ముందుకు కొనసాగుతున్నప్పుడు మన మీద మనకే ఒక తృణీకార భావం. నేను అంత గొప్పనేం కాదు, నేను చేసే పని అంత గొప్పదేమీ కాదు, ఇది ఆశీర్వదించబడి నలుగురికి దీవెనకరంగా మారేదేమీ లేదు, నాకంత జ్ఞానం లేదు, నాకంత బలమో లేదు, ఇదేముందిలే అన్నట్టుగా ఒక్కొక్కసారి మనల్ని మనమే నిందించుకుంటాం, మనల్ని మనమే కించపరిచి మాట్లాడుకుంటాం. వాస్తవమా కాదా? ప్రభు మోషే దగ్గరకు వచ్చి, మోషే నేను నిన్ను వాడుకుంటా, ఐగుప్తు బానిస బంధకాల్లో ఉన్న నా ప్రజల్ని నేను విడిపిస్తాను, నువ్వు నడుం కట్టుకొని పదవయ్యా అంటే మోషే ఏమన్నాడు?
ప్రజల్ని నేను విడిపిస్తాను, నువ్వు నడుము కట్టుకొని పదవయ్యా.
నేను నత్తోణ్ణి, నాకు మాట్లాడటం రాదు, నాకంత జ్ఞానం లేదు, ప్రభువా నేను పనికిరాను, నేను అసమర్థుణ్ణి, నేను అయోగ్యుణ్ణి, నేను పనికిరాను ప్రభువా, నీకు ఎవరినైనా పోయి వెతుక్కోపో. దేవుడే వచ్చి నేను నిన్ను వాడుకోవాలి పదబాబు అంటే ఎవరో తృణీకరించడం కాదు, ఇక్కడ తనను తానే తృణీకరించుకుంటున్నాడు. ప్రభువా నేను వెళ్తే ఆ ఇశ్రాయేలీల ప్రజలు తృణీకరిస్తారయ్యా, తక్కువగా మాట్లాడతారు. ఆల్రెడీ వాళ్ళ మాటలు నాకు గుర్తే. మా మీద తీర్పరినిగా నిన్ను ఎవడు నిలబెట్టాడు? పెద్ద మాకు తీర్పులు తీర్చడానికి వచ్చావు, నువ్వు మాకు నాయకుడు ఏం కాదు, పోవాయా పో అని వాళ్ళు కించపరిచి మాట్లాడారు ప్రభువా. ఇప్పుడు నేను వెళ్ళి వాళ్ళని విడిపిస్తాను అని అంటే వాళ్ళే నమ్మరు. పైపెచ్చు నాకు మాట్లాడటం కూడా రాదు, నాకు నోటి మాంద్యం ఉంది. డైరెక్ట్గా దేవుడే వచ్చి నేను నిన్ను వాడుకోవాలి, నేను నిన్ను ఆశీర్వదించాలి, నీ ద్వారా అనేకులకు విమోచన కలగజేయాలి, పదవయ్యా బాబు అని అంటే నేను పనికిరానోణ్ణి, నేను యోగ్యుణ్ణి కాదు, నేను అర్హుణ్ణి కాదు, నేను చేతగానోణ్ణి.
నేను పనికిరానోణ్ణి, యోగ్యుణ్ణి కాదు, నేను అర్హుణ్ణి కాదు, చేతగానోణ్ణి.
బయటోడు అనాల్సింది ఇతన్ని ఇతనే అనుకుంటున్నాడండి. కొన్ని సందర్భాల్లో మనం అనుకోవాలా? మీరు అనుకున్నారా అనుకోలేదా? ఎవరో తిట్టడం కాదు, మనల్ని మనమే తిట్టుకుంటుంటాం కొన్నిసార్లు కూర్చొని. ఎంతమందికి ఉంది ఈ అనుభవం? దాదాపు నాకు తెలిసి అందరికీ ఉండిద్ది. మనల్ని మనమే తిట్టుకోవడం, మనల్ని మనమే కించపరచుకోవడం, మనకు మనమే ఒక పెద్ద గొయ్యి తీసుకుని దాంట్లో దూకుతాం ఎప్పుడు. అయితే ఇక్కడ ప్రభు అంటున్నాడు, ఎవడు నిన్ను తృణీకరిస్తుంది? ఎవడేంది ప్రభువా, అప్పుడప్పుడు నన్ను నేనే తిట్టుకుంటుంటాను, అప్పుడప్పుడు నేను చేసే పనులు చూస్తే నా మీద నాకే అసహ్యం, ఏంటో నా బ్రతుకు, ఏదో నేను చేసే పని ఏదో నా మీద నాకే ఒక అసహ్యం, ఇక చూసేవాళ్ళు కూడా నాలుగు రాళ్ళేసిపోతున్నారు. నిజమే, నిజమే, ఇది మానవ నైజం.
మానవ నైజం.
ప్రతి వ్యక్తి ఇలానే ఆలోచిస్తాడు, ప్రతి సమాజం ఇలానే ఆలోచించింది. చేసే పనులు ఘనంగా కనబడితేనేమో ఈలలు, విజిల్లు, ప్రోత్సాహకరమైన మాటలు. చేసే పనులు అవకతవకలుగా కనబడుతున్నప్పుడు అందరూ నాలుగు రాళ్ళేసేవాళ్లే. ఇది సమాజ నైజం. అందుకే ప్రభు అంటున్నాడు, ఎవడు తృణీకరిస్తున్నాడు? ప్రభువా, ప్రపంచమే నన్ను తృణీకరిస్తుంది, నా ఇంటి వారే నన్ను తృణీకరిస్తున్నారు, నా మీద నాకే ఒక అసహ్యంగా ఉంది ప్రభువా.
నన్ను తృణీకరిస్తుంది.
అయితే కింద ప్రభు అంటున్నాడు చూడండి, కింద మీరు చదవండి, అదే పదవ వచనం, జెకర్యా నాలుగు పది నేను చదువుతాను వినండి. కార్యములు అల్పములై ఉన్న కాలమును తృణీకరించిన వాడెవడు? లోకమంతటను సంచారము చేయు యెహోవా యొక్క ఏడు నేత్రములు జెరుబ్బాబెలు చేతుల్లో గుండు నూలుండుట చూచి సంతోషించెను.
సంతోషించెను.
నువ్వు చేసే ఆ తేలికపాటి పనులను చూసి అందరూ తృణీకరిస్తున్నారేమో, అయితే ప్రపంచమే నిన్ను నిందిస్తున్నా, చులకనగా చూస్తున్నా దేవుని ఏడు నేత్రాలు నీ వైపు చూసినప్పుడు ఒక చిన్న గుండు నూలు దారం ఉంది జెరుబ్బాబెలు చేతిలో.
నీ వైపు చూసినప్పుడు
కార్యానికి పూనుకున్నాడు, దేవాతి దేవుడు సంతోషిస్తున్నాడు.
దేవాతి దేవుని సంతోషిస్తున్నాడు.
మనుషులకు తక్కువగా కనబడొచ్చు, కానీ నువ్వు పూనుకొని ప్రారంభించిన ఆ కొద్ది పనులను చూసి నా దేవుడు సంతోషిస్తున్న రాత్రిది.
సంతోషిస్తున్న రాత్రిది రాత్రిది
ఎవడో ఏదో అన్నాడని, ఎవడో కించపరిచి మాట్లాడాడని, నువ్వెంత, నీ బ్రతికెంత, నీ కెపాసిటీ ఎంత అని ఎవడో వేలెత్తి చూపించాడని పని మానుకుంటావా?
చూపించాడని పని మానుకుంటావా?
వెనకడుగేస్తావా?
అడిగేస్తావా?
నీ మనసే నిన్ను కించపరిచి మాట్లాడినా నీ చేతిలో నేను చెప్పిన మాట విని నువ్వు అడిగేసావు చూడు, కార్యాలకు పూనుకున్నావు చూడు, నేను సంతోషిస్తున్నా, నేను ఆనందిస్తున్నా బిడ్డ.
మనసే నిన్ను కించపరిచి మాట్లాడినా నీ చేతిలో నేను చెప్పిన మాట విని అడిగేసావు చూడు, కార్యాలకు పూనుకున్నావు, సంతోషిస్తున్నా, నేను ఆనందిస్తున్నా బిడ్డ.
ఇక నువ్వు ఎవరి వైపు చూడొద్దు.
ఎవరి వైపు చూడొద్దు, ప్రపంచమే ఓ పక్క నిన్ను నిందిస్తున్నా, నువ్వు నా వైపు చూడు, నిన్ను బట్టి నేను సంతోషిస్తున్నాను.
ప్రపంచమే ఓ పక్క నిన్ను నిందిస్తున్నా, నువ్వు నా వైపు చూడు, నిన్ను బట్టి నేను సంతోషిస్తున్నాను అంటున్నాడు ప్రభు. ఈరోజు ప్రభు ఒక మాట చెప్తాడండి. ఆయన చెప్పిన మాట విని మనం ఏదైనా అడుగేసామనుకో, దేవుడు మనం ఏం చేస్తున్నాం, ఏం ఆలోచిస్తున్నాం, ఎలా అడుగులేస్తున్నాం చూస్తాడు. చూసి ప్రారంభంలో మనం వేసే చిన్న చిన్న అడుగులను బట్టి దేవుడు సంతోషిస్తాడు. ప్రపంచమంతటా దేవుని ఏడు నేత్రాలు సంచరిస్తున్నాయి. ఏడు నేత్రాలు అంటే ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయండి? దగ్గర దాదాపుగా రెండు వందల దేశాలు ఉన్నాయి. ఏడు కళ్ళే ఉన్నాయి అనుకోండి, అక్షరార్థంగా నిజంగా ఏడు కళ్ళే అనుకోండి, ఏడు దేశాలనే చూస్తాయి కదా. అంటే దాని ఆత్మీయ అర్థం ఏంటంటే ఏడు అంటే అక్షరార్థంగా ఏడు అని కాదు, ఏడు అనేది సంపూర్ణతకి గుర్తు. దేవుడు అక్కడ ఏం పిన్ చేస్తున్నాడు అని అంటే ప్రతి వ్యక్తి చేతిలో ఈరోజు ఏముందో నా దేవుడు చూస్తున్నాడు.
చూస్తున్నాడు.
ఏడు నేత్రాలు అనే మాట ఎందుకు వాడాడు అంటే మీ చేతిలో ఏముందో, మీ కళ్ళలో ఏముందో, మీ నోటిలో ఏముందో, మీ తలలో ఏముందో చూసే సర్వశక్తి కలిగిన దేవుడు ఆయన.
చేతిలో ఏముందో, కళ్ళలో ఏముందో, తలలో ఏముందో చూసే సర్వశక్తి కలిగిన దేవుడు ఆయన.
చేప కడుపులో ఏముందో చూస్తున్నాయి ఆ నేత్రాలు.
నేత్రాలు
మీకు తెలిసిందేగా, ఒక చేప షెకెలు మింగితే సముద్రంలో దేని కడుపులో ఏముందో కూడా పసిగట్టగలిగిన దేవుడు ఆయన.
పసిగట్టగలిగిన దేవుడు ఆయన.
ఈరోజు ప్రభు నీతో చెప్తున్న మాట, ప్రారంభం కొద్దిగా ఉందని నువ్వు వెనకడుగులు వెయ్యి మాకు, నేను సంతోషిస్తున్నాను. ఇక నువ్వు ఇతరుల వైపు చూడొద్దు, ఇతరులతో నిన్ను నువ్వు పోల్చుకోవద్దు.
వద్దు
జెరుబ్బాబెలుతో ప్రభు మాట్లాడే మాట ఏంటో తెలుసా? సొలొమోను కట్టిన మందిరం వేరు, నేను కడుతున్న మందిరం వేరు అని కంపేర్ చేసుకోమాకు. అది బంగారముతో కూడుకున్నది, ఇది ఒకవేళ చెక్కలతో కూడుకున్నది అవ్వచ్చు. అది బంగారమైనా అక్కడ నేనుంటేనే దానికి విలువ,
దానికి విలువ
నా మహిమ అక్కడ ఉంది కాబట్టి దానికి ఘనత.
ఇక్కడ ఉంది కాబట్టి దానికి ఘనత.
కంపేర్ చేసుకొని నిన్ను నువ్వు కించపరుచుకో మాకు. ఇతరులు కంపేర్ చేసి నిన్ను కించపరుస్తున్నారని దిగులు పడమాకు.
దిగులు పడమాకు.
నువ్వెందుకు నువ్వు కానీ నువ్వు పనికి పూనుకొని నీకున్న జ్ఞానంతో నువ్వు చేయగలిగినంత శక్తి వంచన లేకుండా నీ పని నువ్వు చేయి.
వంచన లేకుండా నీ పని నువ్వు చేయి.
దేవుడు అంటాడు, మునుపటి మందిరపు మహిమ కంటే అద్భుతంగా కళ్ళకు ఇంపుగా కనబడిన ఆ మందిరపు మహిమ కంటే పడిపోయి నీ చేత పునర్నిర్మించబడిన ఈ మందిరపు మహిమ ఉన్నతంగా ఉండబోతుంది.
మందిరపు మహిమ కంటే కనబడిన ఆ మందిరపు మహిమ కంటే పడిపోయి నీ చేత నిర్మించబడిన ఈ మందిరపు ఉన్నతంగా ఉండబోతుంది.
కొట్టగట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. మునుపటి మందిరపు మహిమ కంటే ఇప్పటి మహిమ మందిరపు మహిమ గొప్పదై అధికమై ఉండును. నీకు నేను విజయాన్ని ఇవ్వబోతున్నాను. నీ కార్యాల్లో నేను సఫలత కలుగజేయబోతున్నాను. వాళ్ళతో వీళ్ళతో కంపేర్ చేసుకునే టైం కాదు ఇది. నువ్వు నీ శక్తి వంచన లేకుండా ఎంత చేయగలవో, ఎంత ఎఫెక్ట్ పెట్టగలవో అంత ఎఫెక్ట్ పెట్టి చెయ్యి, అంతే.
పెట్టి చెయ్యాలి.
అది వ్యవసాయమైనా, వ్యాపారమైనా, చదువైనా, ఉద్యోగమైనా, సంఘమైనా, అది ఏదైనా కానీ
వ్యవసాయమైన ఏదైనా కానీ.
ఇంకొకరిని చూసుకొని నిన్ను నువ్వు కించపరుచుకో మాకు. నీ చేతిలో ఏముందో నా ప్రభు చూస్తున్న చూస్తున్నాడు ఈరోజు.